Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ టి సుశీల. నేను హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ విజయరాయిలో ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ రీసెర్చ్ స్టేషన్లో మేము ఈ కోకో మొక్కల్ని కూడా మేము తయారు చేస్తూ ఉన్నాము. ఈ కోకో మొక్కల్ని కోకో పంట నుంచి మనం తీసుకుంటాము. జనరల్గా ఏంటంటే పూత వచ్చిన తర్వాత 5 నెలలకి కోకో కాయలు వస్తాయి. అవి మనము హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీగా ఉంటాయి. ఆ టైంలో బాగా తయారైన ఈ కాయల్ని తీసుకొని వాటి నుంచి గింజలు తీసుకుంటాము. గింజలను తీసుకొని ఆ గింజల్ని మనము తయారు చేసిన ఈ మట్టి మిశ్రమము నింపిన పాలిథిన్ బ్యాగ్స్లో వీటిని నాటుకుంటాము. నాటిన తర్వాత సుమారు 4 నుంచి 5 నెలల్లో ఇవి మనం నాటుకోవడానికి రెడీగా ఉంటాయన్నమాట. మేము తయారు చేస్తున్న ఈ కోకో మొక్కలన్నీ కూడా మా దగ్గర తల్లి చెట్లు ఉన్నాయి. ఈ తల్లి చెట్లలో ఇవి మామూలుగా మనం ఏ చెట్టు నుంచి పడితే ఆ చెట్టు నుంచి మనము కాయలు తీసుకొని మొక్కలు తయారు చేయకూడదు. ఎందుకంటే కోకోలో కాయ అదే మొక్కలో ఉండే పువ్వు తన పుప్పొడితో కాయలను తయారు చేసుకోలేదు. కాబట్టి దానికి కంపాటబుల్గా ఉండే మేల్ ప్లాంట్స్ని కూడా మేము తీసుకొచ్చి మా దగ్గర క్లోనల్ గార్డెన్ అనే దాన్ని రైస్ చేయడం జరిగింది. దీనిలో బైక్లోనల్ అనేది, తర్వాత పాలిక్లోనల్ అని రకరకాల క్లోన్స్ని కలిపి మేము ఇక్కడ మదర్ క్లోన్ బ్లాక్ అనేది మేము రైస్ చేస్తున్నాము. సో దాని నుంచి తీసుకున్న కాయల నుంచి వచ్చిన గింజలను మాత్రమే మనము కోకో మొక్కల ఉత్పత్తికి ఉపయోగించాలి. అంతేగాని ఎవరైనా రైతుల తోటల్లో బాగా కాసే చెట్టు నుంచి గింజలను తీసుకొని మొక్కల్ని ఉత్పత్తి చేయకూడదు. అది సరి అయిన పద్ధతి కాదు. తప్పనిసరిగా మదర్ బ్లాక్ అనేది ఉండాలి. సో మేము ఆ మదర్ బ్లాక్ అనే దాన్ని మేము రైస్ చేసి మేము కేరళ నుంచి, తర్వాత సిపిసిఆర్ఐ కాసరగడ్డ నుంచి కూడా విఠల్ నుంచి తెచ్చుకొని ఆ మదర్ బ్లాక్ రైస్ చేసి దాని నుంచి వచ్చిన మొక్కల్ని మనము ఇక్కడ రైస్ చేస్తూ ఉన్నాం మొక్కల్ని. అయితే ఈ కోకోని మనము ఆయిల్ పామ్లో అంతర పంటగా వేసుకోవచ్చు, తర్వాత కొబ్బరిలో కూడా అంతర పంటగా వేసుకోవచ్చు. కొబ్బరిలో అంతర పంటగా వేసుకున్నప్పుడు మనకు మంచి దిగుబడులు వస్తాయి. ఎందుకంటే కొబ్బరిలో ఒక 20 సంవత్సరాలు దాటిన తర్వాత ఎండ బాగా వస్తుంది కాబట్టి దీనికి తగినంత సూర్యరశ్మి లభిస్తుంది కాబట్టి మంచి దిగుబడి వస్తుంది. మనం కొబ్బరిలో వేసుకున్నట్టయితే కనుక ఎకరాకి 200 మొక్కలు వేసుకోవాలి. అంటే ఒక మొక్కకి మొక్కకి మధ్య దూరము 3 మీటర్లు పెట్టుకొని మనం ప్లాంటింగ్ చేసుకోవాలి. కాబట్టి ఎవరైతే కొబ్బరి వేసుకున్న రైతులు ఉన్నారో వాళ్ళ పొలంలో మధ్యలో ఉన్న ఖాళీని అలాగ వదిలేయకుండా కోకో గనక మనం వేసుకున్నట్టయితే తప్పకుండా మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఒక 200 మొక్కలు మనము కొబ్బరిలో అంతర పంటగా వేసుకున్నప్పుడు 200 మొక్కల నుంచి కనీసము 3 క్వింటాల నుంచి 4 క్వింటాల వరకు కూడా ఎండు బీన్స్ దిగుబడి వస్తుంది. అంటే సుమారు 500 రూపాయలు ఒక కేజీ వేసుకున్నట్టయితే కనుక 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు కూడా కొబ్బరి ఆదాయం కాకుండా దీని వలన కూడా మనకు ఆదాయము రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. అదే ఆయిల్ పామ్లో అయితే కనుక మనము అందులో షేడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్ పామ్లో దిగుబడి తక్కువ వస్తుంది. సుమారు ఆయిల్ పామ్లో అయితే కనుక 160 నుంచి 180 మొక్కలు వేసుకోవచ్చు ఒక ఎకరాలో. ఆయిల్ పామ్లో దిగుబడి సుమారు ఒక 2 క్వింటాల నుంచి 3 క్వింటాల వరకు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొబ్బరి వేసుకున్న రైతులు, ఆయిల్ పామ్ వేసుకున్న రైతులు కూడా ఈ కోకోని అంతర పంటగా వేసుకొని ఎక్కువ ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉన్న పంట ఇది. మా దగ్గర సుమారు 1,00,000 వరకు కూడా మేము ఈ కోకో మొక్కల్ని తయారు చేస్తున్నాము. ఒక్కొక్క మొక్క ధర 15 రూపాయలు. ఎవరైనా కూడా మొక్కలు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇవే కాకుండా మా దగ్గర కొబ్బరి కూడా, ఈస్ట్ కోస్టాల్ కూడా మా దగ్గర దొరుకుతుంది. దాని ధర ఒక మొక్క 100 రూపాయలు. రైతు సోదరులందరూ కూడా మీకు ఈ కోకో కానీ కొబ్బరి కానీ అవసరం ఉంటే మా దగ్గరికి వచ్చి ఈ మొక్కల్ని తీసుకోవచ్చు.